ఇలాంటి కొడాలి వెంకటేశ్వరరావు గురించి ఇప్పుడు ఏం చెప్తారంటేనండి, మేము చాలా విశ్వసతలు విలువలతో నడిపిన వైకాపా గవర్నమెంట్లో అమ్మకి చెల్లికి స్థానం లేదు, వదిలేయండి, వాళ్ళ కర్మ, వాళ్ళు పోరాడుకోవాలి. ఇంకా అటు గురించి రాష్ట్రం అంతా ఏం పోరాడతారు చెప్పండి? చూసి ఔరా అనుకోవడం తప్ప ఇంతకంటే ఏం లేదు ఎవరి పరిస్థితిని. కానీ మహిళలకి విలువ ఇవ్వని గవర్నమెంట్ అదని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. ఎలాగా? ఇలాంటి వాళ్ళని అందరినీ వదిలేసి రోడ్ల మీద ఒక మంత్రి పదవి అనేది అంటగట్టి దోచుకో, నీకున్న కాన్స్టిట్యువెన్సీ నేను వదిలేసి విచ్చలవిడిగా వదిలేసి మీరు దోచుకున్న సరిపోయింది కదా, ఇప్పుడు నీ పని ఏంటంటే తిట్టు, ఇంట్లో ఆడాలని తిట్టు, అక్రమ పేర్లతో తిట్టు, వాళ్ళ పిల్లలు చచ్చిపోవాలనే దాకా తిట్టు, వాళ్ళ మొగుడు బయటకు వచ్చి ఏ వ్యాపారం ఒకళ్ళ గురించి మాట్లాడే అర్హత కోల్పోయి సిగ్గుతో చచ్చిపోయేలాగా తిట్టు. ఇది వీళ్ళేస్తున్న బీజం. ఏమైంది? కూర్చోబెట్టారు, ఓడిపోయాడు, ఓ మూల ఉన్నాడు. మనిషిగా కూడా ఒక పోస్టర్కి ఎదుర్కోలేని క్యాండిడేట్ అతను. పోనీ chandrababu naidu గారు బూట్ పాలిష్ చేసేస్తాడు వెళ్ళిపోయి, అంత దమ్ము కూడా లేదు. మనం ఏ స్థాయికి పనికిరాని మనుషుల కింద తయారయ్యాం ఈరోజు.